ఈరోజు నేను మటన్ బిర్యానీ చూపించాలనుకుంటున్నా. చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇందులోకి కర్రీ కూడా అవసరం లేకుండా పెరుగు పచ్చడితో చాలా బాగుంటుంది. సండే స్పెషల్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం నేను 1 కేజీ మటన్ తీసుకుంటున్నా. బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకున్న తర్వాత చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకున్న, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం పొడి వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకులు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 6 నుంచి 8 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. చూడండి, విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నా. ఈ విధంగా మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. తర్వాత నేను 1 అవర్ పాటు బాస్మతి రైసు నానబెట్టుకున్న తర్వాత ఎసురు పెట్టుకున్న ఒక గిన్నెలో. ఇందులోకి మరుగుతున్నప్పుడు నీరు, సాల్టు, ఇలాచి, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని ఈ నానబెట్టిన బాస్మతి రైస్ కేజీ బియ్యాన్ని తీసుకున్న ఇందులోకి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. 80% ఉడికించుకోవాలి. 80% అంటే చూపిస్తాను చూడండి. ఇది మనము మెతుకు తీసుకున్నప్పుడు ప్రెస్ చేస్తేనే కట్ అయిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎసురు మొత్తాన్ని వంచేసుకుందాము. వంచేసుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఈ మటన్ దాంట్లోకి మనము మిక్సీ గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఆనియన్స్, టమోటా వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకుందాము. వేసుకొనేసి తర్వాత ఇందులోకి చికెన్ మసాలా పౌడర్ తీసుకున్న ఒక 1 స్పూను, తర్వాత గరం మసాలా వేసి కొద్దిగా పెరుగు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మటన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇందులోకి పైన పుదీనా, కొత్తిమీర వేసుకొని తర్వాత ఈ రైస్ మొత్తాన్ని పరుచుకోవాలి. మటన్ కనిపించకుండా మొత్తం పరిచేసుకొని మరి కొత్తిమీర వేసుకొని మరి మిగిలిన అన్నం మొత్తాన్ని వేసేసుకుందాము.
ఈ విధంగా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత నేను ఫుడ్ కలర్ కొద్దిగా కలుపుకొని ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నా. తర్వాత ప్లేట్ పెట్టి దీనిపైన ఏదైనా బరువు పెడితే ఆవిరి బయటికి పోకుండా ఉడుకుతుంది. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్న బిర్యానీ రెడీ అయిపోయిందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది.